Siddipet జిల్లా దౌలతాబాద్ మండలంలో సుడిగాలి పర్యటన చేపట్టారు జిల్లా అదనపు కలెక్టర్ గరిమా. పట్టణ కేంద్రంలోని రైతు వేదికలో రాయపోల్, దౌలతాబాద్ బిఎల్ఓలకు రాబోయే ఎన్నికల దృష్ట్యా ఓటరు చేర్పులు, మార్పుల గురించి అవగాహన కల్పించారు. అనంతరం గోవిందాపూర్ పాఠశాల ఆవరణలో చెట్లను నాటి పాఠశాల విద్యార్థులతో కాసేపు మాట్లాడి పాఠశాలలో మరుగుదొడ్లను పరిశీలించి పిల్లలకు చేతులు కడగటానికి సబ్బులను వాడాలని హెచ్చరించారు. పక్కనే ఉన్న అంగన్వాడీ కేంద్రానికి వెళ్లిన గరీమా అగర్వాల్ బుజ్జి బుజ్జి చిన్నారులతో మాట్లాడి ఆలన పాలనతో కాసేపు సందడి చేశారు. అనంతరం దౌలతాబాద్ పిహెచ్సిని తనిఖీ చేసిన వారు రోగులకు వైద్య సదుపాయం అందించడంలో సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తే ఊరుకోమని పేర్కొన్నారు. అనంతరం లింగరాజుపల్లి బాలుర గురుకుల పాఠశాలకు వెళ్లిన అదనపు కలెక్టర్ పాఠశాలలోని డార్మెంటరీ పరిసరాలను పరిశీలించి మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల special officer Lingaswamy, M P D O Venkatalakshmamma, tahsildar Chandrasekhararao, M E O Gajjala Kanakaraju, I C D S supervisor Girija, బాలుర గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ స్వప్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు వర్షాకాలంలో ప్రతి గ్రామంలో మేము Tuesday and Friday dry day activities start చేసాం. దీంతో పాటు వన్ మహోత్సవం కిందికి మెగా లెవెల్లో అన్ని గ్రామాలు ఇవాళ ప్లాంటేషన్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇప్పుడు ఈ మంత్లోనే స్కూల్స్ రీఓపెన్ అయింది, ప్లస్ రెయినీ సీజన్ కాబట్టి అన్ని స్కూల్స్లలో మేము mandal special officers, district level officers తిరుగుతున్నారు. అక్కడ ఉన్న ఫుడ్ కామన్ డైట్ మెన్యూ ప్రకారం ఉంది లేదా, శానిటేషన్ అన్ని ఫెసిలిటీస్ సరిగా ఉంది లేదా, దీని మీద ఇన్స్పెక్షన్ విజిట్ చేయడం జరిగింది. అండ్ అది అన్ని మండలాల్లో చేస్తున్నాము. Thank you.
Thank you.